ఉన్నత ఉపదేశమందునా సత్తువగల సంఘమందునా కంచగల చోట్లలోనా కంచగల తోటలోనా నన్ను దేవునికి మహిమ. సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని. ఆమేన్. సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయగీతమే పాడుచు, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయగీతమే పాడుచు, కృపలో జయగీతమే పాడుచు, యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు యేసయ్యా నీవే నాకని.
వేరెవ్వరు నాకు లేరని.
నీ జీవితాన్ని అలా మలుపు తిప్పడానికి దేవునికి అవకాశం ఉంది. అలాగే నీ పిల్లల జీవితాన్ని కూడా అలా మలుపు తిప్పడానికి నా తండ్రికి అవకాశం ఉంది. ఈరోజు గాలోడు, తిరుగుబోతోడు, పనికిరానోడు, అట్లాంటోడు, ఇట్లాంటోడు, తాగుబోతోడు, వ్యభిచారపోడని మరి ఎన్ని రకాలుగా నీ వాళ్ళని నువ్వు చూసి బాధపడుతున్నావో, ఆ పరిస్థితుల్లో ఉన్నోళ్ళు రాబోయేటువంటి భవిష్యత్తులో ఆశ్చర్య రీతిలో మారిపోయి నీకంటే ఎక్కువ భక్తి పరులు కావచ్చు, నీకంటే ఎక్కువ దేవుని మహిమపరచవచ్చు. నా కళ్ళతో చూసా చాలా మందిని, అందుకని చెప్తున్నాను నేను. నా కళ్ళతో చూశాను చాలా మందిని భయంకరమైన త్రాగుబోతు జీవితాల్లోంచి విడిపించబడి ఈరోజు దేవుని మహిమ కొరకు సాక్షులై అనేక మంది ఆత్మలను రక్షణలో నడిపించే యోధులుగా లేచారు. నాకు తెలిసిన ఒక చెల్లుంది, తన భర్తను గురించి ఎప్పుడు నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉండేది, ఎప్పుడు నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉండేది. చాలా భక్తి కలిగిన చెల్లి, మంచి ఆత్మీయురాలు. తను ఎంతో మందిని రక్షణలోకి నడిపించినటువంటి చెల్లి. చాలాసార్లు నాకు కలిసిన ప్రతిసారి తన భర్తను గురించి చెప్పి ఏడ్చేది. ఎందుకంటే అంత లోకానుసారిగా ఆయన ఉన్నాడు. ఒక మనుషుడు చేసే పాపాలన్నింటిలోనూ ఆయన కొనసాగుతూ ఉన్నాడు.
అతని మనస్తత్వం, అతని జీవిత విధానం చూస్తే ఈ అమ్మాయికి గట్టి నమ్మకం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మారడని. కానీ నా దగ్గరకు వచ్చిన ప్రతిసారి నేను ప్రార్థన చేసినప్పుడు అతని కోసం ప్రార్థన చేసి, విశ్వాసం ఉంచు తల్లి, తప్పకుండా దేవుడు అతన్ని కదిలిస్తాడు, దర్శిస్తాడు. దేవుడు దర్శించినప్పుడు నీకంటే ఎక్కువ భక్తిపరుడిగా మారిపోతాడు రా తల్లి, నమ్ము అనేవాడిని. నిజంగా ఆశ్చర్య రీతిలో ఒకరోజు సడన్గా భార్యాభర్త ఇద్దరూ కలిసి నా దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు అతడు తన పశ్చాత్తాపాన్ని ప్రకటించాడు, తన మారు మనసుని ప్రకటించాడు. అతడు అంత అద్భుతంగా మార్పు చెందుతాడని నేను ఊహలో కూడా అనుకోలే. ఆశ్చర్యంగా వచ్చేసి కన్నీళ్లు పెట్టుకొని ఎంతో పశ్చాత్తాపడి విలపిస్తా ఉన్నాడు. ఏం జరిగిందో నాకు తెలుసు, పరిశుద్ధాత్మ అతన్ని దర్శించాడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడు అతన్ని దర్శించాడు. అతను కన్నీళ్లతో నా దగ్గరకు వచ్చాడు. ఆ బిడ్డ నేను చెప్పిన మాటలందు ఉంచిన విశ్వాసాన్ని నా దేవుడు సిగ్గుపరచలా. ఈరోజు అతడు ఎంత అద్భుతంగా మారిపోయాడంటే, నాకు తెలిసి నా అంచనాలు ఇప్పటికే 15-20 మందిని, ఇంకా పైనే 20 మందికి పైనే రక్షణలో నడిపించాడు. ఇప్పుడు అదే పనిలో ఉన్నాడు దేవుని పరిచర్యలో. తన జాబ్ చూసుకోవటం, ఆత్మల్ని రక్షించటం. ఎట్టి పరిస్థితుల్లో కనీసం నెలకి 2 నెలలకు ఒక ఆత్మనైనా ప్రభావితం చేయడానికి ఆరాట పడతా ఉన్నాడు. ఊహించాను, నేను అన్నాను, అమ్మా నువ్వు అన్నావు కదరా అతడు మారేటట్లు లేడన్నా అని, మరి నీ వల్ల అయింది ఆత్మల్ని సంపాదించడం, అది అతను మారటం అయింది, ఆత్మల్ని రక్షించడం కూడా అయిందిరా పిచ్చి తల్లి అని నేను చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు దర్శిస్తే ఎంతసేపు అండి, నీ కొడుకు కానీ, కూతురు కానీ, భర్త కానీ, భార్య కానీ, తల్లి కానీ, తండ్రి కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ, నా తండ్రి దర్శిస్తే ఎంతసేపు ఎలాంటి కఠిన హృదయాలు కూడా అలాగ మారిపోతాయి యేసు నామములో. హల్లెలూయా. అందుకే తొందరపడి ఎవరిని తృణీకరించకండి, ఎవరిని నిందించకండి. నీ ఫ్యామిలీలో అలాంటి సరుకుంటే తరచూ ఈ మాటని వాడండి. నువ్వు మారుతావు, నా తండ్రి నిన్ను మారుస్తాడు. నువ్వు మారుతావు, నా తండ్రి నిన్ను మారుస్తాడు. నువ్వు నాకంటే ఎక్కువ భక్తి చేస్తావు, నువ్వు నాకంటే ఎక్కువ భక్తి చేస్తావు, నువ్వు మారుతావు, నా తండ్రి నిన్ను తప్పనిసరిగా మారుస్తాడు, నా తండ్రి నిన్ను దర్శిస్తాడు అని నీకు అతడు బాధ కలిగించిన ప్రతిసారి ఈ మాటనే ఒక తిట్టనుకో. మనకు తిట్టాలనిపించింది కదా, తిట్టాలనుకున్నప్పుడు శాపాలు పెట్టడం కాదు, ఈ మాటనే ఒక తిట్టనుకొని ప్రయోగించు. నువ్వు మారుతావు, నిన్ను నా దేవుడు దర్శిస్తాడు, నువ్వు నాకంటే ఎక్కువగా సిలువను మోస్తావు, నువ్వు నాకంటే ఎక్కువగా సిలువను మోస్తావు, గుర్తుపెట్టుకో అని వదిలేయ్.
నా దేవుడు కార్యం జరగకపోతే అప్పుడు అడుగు. కానీ ఆవేశం వచ్చినప్పుడు మనకి ఈ మాటలు రావు. నాశనం అయిపోకపోతే అప్పుడు అడుగు నువ్వు SKNP అయిపోకపోతే అప్పుడు అడుగు నువ్వు అని ఈ శాపాలు తప్ప మనకి ఆశీర్వచనాలు రావు. ఎందుకంటే విశ్వాసం ఉండదు కదా, విశ్వాసం ఉండదు కదా. కానీ విశ్వసించిన వాళ్ళు, నీ బిడ్డ నిన్ను క్షోభ పెడితే నువ్వు పలకాల్సిన మాట అదే, నా కుమారుడా ఈరోజు నువ్వు ఇలా ఉన్నావు, ఒక రోజు వచ్చింది నా తండ్రి నిన్ను దర్శిస్తాడు, నువ్వు మారుతావు, నాకంటే భక్తుడు అవుతావురా, నువ్వు నాకంటే భక్తుడు అవుతావు, అమ్మా నాకంటే భక్తురాలి అవుతావు, నాకంటే శ్రేష్ఠుడు అవుతావు, శ్రేష్ఠురాలి అవుతావు. ఈ వచనమే పలుకు, ఇదే పలుకు, ఇది ఎంత విసిగించినా అదే పలుకు. నా దేవుడు తన బిడ్డల విశ్వాసపు వాక్కులను ఆమెన్ అంటాడు, ఆయన స్థిరపరుస్తాడు. నువ్వు మోకాళ్ళు ఉన్నప్పుడు కూడా నువ్వు అదే పలుకు, నువ్వు అదే నమ్ము, అదే జరిగిద్ది. కాబట్టి ఈరోజు ఇక్కడ 14 మంది అభిషిక్తులు ప్రతిష్ఠింపబడ్డారు. వాళ్ళ గతాన్ని మనం గమనించినట్లయితే ఏమో ఎవరెవరికి ఏమేం చరిత్రలు ఉన్నాయో, వాళ్ళ కుటుంబం వాళ్ళని ఏమందో. నన్నైతే మా అమ్మ అయితే నేను ఇసిగించిన దెబ్బకే ఎప్పుడు చస్తావరా అని ఎదురు చూసింది. అంటే ఏంది, కోపతాపంలో నిజంగా చావాలని కాదు, ఇన్ని లారీలు అతను ఒకటన్నా తగలలేదు నీకని తిట్టింది. మరి వీళ్ళు అట్లాంటి తిట్లు తిన్నారో లేదో, మరి మంచిగా నాకంటే నీతిగా బతికారో లేదో, నేనైతే మాత్రం ఇక చెప్పేది ఏముందిలే, మా అమ్మ ఆ మాట అందని నీకు అర్థం కాల మీకు, అలాంటి బతుకు. కానీ మా అమ్మ అనుకోలా, నేను అనుకోలా, నిజంగా నేను చేదరే, కానీ అది ఆయన అనుకున్నాడు. అట్లాగా ఈరోజు ఇక్కడ మీ కళ్ళ ముందు ప్రతిష్ఠింపబడిన వాళ్ళు గత జీవితాలు ఎలాంటివో ఈరోజు వాళ్ళు దేవుని పాత్రలయ్యారు. ఇలాగే రేపు నీ వారు కూడా అవుతారు, నువ్వు కూడా అవుతావు, నువ్వు అవుతావు, నీ వారు కూడా అవుతారు, నా దేవుడు చేస్తాడు. ఆమేన్. ఎంతమంది సంతోషంగా సమ్మతిస్తారు దీనికి? ఇంతేలే shalemanna ఇంతే చెబుతుంటాడు, మన కన్నీళ్ళు తుడవటానికి చెబుతుంటాడు అనుకుంటారా? లేదన్నా ఇది shalemanna మాట కాదు, నా యేసయ్య మాట అని నమ్ముతున్నాను అంటారా? ఎవరి మాట ఇది? నా యేసయ్య మాట. నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే.
ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు.
హల్లెలూయా.
కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని.
ఆమేన్.
యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని.
హల్లెలూయా. ఇక వినండి జాగ్రత్తగా, ఈ విషయాలను బట్టి ధైర్యం తెచ్చుకోండి. దేవుడు అలాంటి కృప మనందరికీ దయచేస్తాడు. ఆమేన్. కొంతమందిని చూసినప్పుడు నిజంగా నా దేవుడు నాకు ఎన్ని ఆశ్చర్యకరమైన సాక్ష్యాలు చూపించాడంటే అవి వర్ణించలేను నేను. అసలు ఈ మనిషి మారటం అసాధ్యం రా బాబు అనుకున్న ఈ మనిషి చీదరలు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే, పాపుల్లో ప్రధాన పాపిని అన్నాడే పౌలు, అట్లా చీదరలు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరిలో అరే చీదరలందరూ ముందుకు రంటే ఈ మనిషి నెంబర్ 1లోకి వస్తాడు అన్న అంత చీదర మనిషిని కూడా దేవుడు మార్చాడు. నేను అనుకున్నా ఆ మనిషిని, ఈ మనిషి ఇంత చీదరా అని, అలాంటి వాడిని కూడా మార్చి నా ముందు ఉంచాడు దేవుడు. అలాంటి వాళ్ళు ఒకళ్ళు కాదు, అనేక మందిని మార్చాడు. అందుకే ఇంత ధైర్యంగా ఇంత నిశ్చయంగా చెప్తున్నాను నేను.